యాండోయ్, ఎలా ఉన్నారండి? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. పెళ్లి కోరుట్టుకొచ్చారండి. పెళ్లి కోరు ఎవరింట్లో అంటారా? గురుగుబెల్లి వారింట్లో పెళ్లి సందడండి. ఆయ్, శ్రీ గురుగుబెల్లి వెంకటరమణ గారు, శ్రీమతి వాణిశ్రీ అనే సోడసక్కన దంపతులు లేరండి. వారి ఏకైక పుత్రుడు రాజు, అదేనండి రాజశేఖరు. చూసారా, ఈ కుర్రోడే రాజు, పేరుకు తగ్గట్టు కింగులా లేడు. మరి రాజశేఖర్ని చేసుకోబోయే ఆ అదృష్టవంతురాలు ఎవరంటే వాల్తేరు గ్రామ వాస్తవ్యులు శ్రీ సింగుపురపు కొండలరావు గారు, శ్రీమతి సీతమ్మ దంపతుల ద్వితీయ పుత్రిక శ్రావణి. చూసారా, పేరుకు తగ్గట్టు చక్కగా లక్ష్మీగా లుట్టుపడతలేదు. ఏ మాటగా మాట చెప్పుకోవాలంటేనండి, అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ అందరితో ఇట్టే కలిసిపోయే మంచి అమ్మాయండి శ్రావణి. మరి రాజశేఖర్కి శ్రావణికి పెళ్ళండి. ఎప్పుడు ఎక్కడా అంటారా? ఆ, ఆ విషయానికే వస్తున్నాను. ఆగస్టు పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు అంటే ఆదివారం రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకి, అంటే తెల్లవారితే సోమవారం రాజశేఖర్కి శ్రావణికి పెళ్ళండి. ఇంతకీ పెళ్ళి ఎక్కడా, కళ్యాణ వేదిక ఎక్కడ అంటారా? ఆ, ఆ విషయానికి కూడా వస్తున్నాను. మన శ్రీకాకుళం ఉంది కదండి, శ్రీకాకుళం తోటపాలెం రోడ్డు జంక్షన్ లో గుజరాతీ పేటలో తన్మయి ఫంక్షన్ హాల్ ఉందండి. అక్కడే వీళ్ళిద్దరికి పెళ్లి జరుగుతుందండి. మరి గుమగుమలాడే విందు ఎప్పుడు అంటారా? పెళ్లి రోజు రాత్రే, అంటే ఆగస్టు పదిహేడవ తారీఖు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల నుండి కళ్యాణ వేదిక వద్దే, ఫంక్షన్ హాల్ వద్దే మీ గురించి గుమగుమలాడే విందు సిద్ధం చేస్తున్నారండి. కాబట్టి మీరంతా తప్పకుండా వచ్చి మాయాబజార్ సినిమాలో ఎస్వి రంగారావు టైప్లో వివాహ భోజనంబు వింతైన వంట కంబు అంటూ, ఇంకా ఆహా ఏమి రుచి తినరా మై మరచి అంటూ తృప్తిగా భోంచేసి నూతన వధువులను ఆశీర్వదించి మమ్మల్ని ఆనందపరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. ఏమండోయ్, మీరు మాత్రం వచ్చేంత కుదరదండోయ్, బంధుమిత్ర సపరివారంగా వచ్చి మమ్మల్ని ఆనందింపచేయాలండి. Friends studio, Amadala Valasa, cell number nine four nine three double eight five nine double eight.